అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఏదైతే కొత్త బిల్లు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడానికి ప్రయత్నాలు చేస్తుందో ఆ పని నిమిత్తం నాకు మంచి సలహా ఇచ్చి నన్ను ముందుకు నడపడానికి కారణం మౌలానా అబ్దుల్ అలీం గారు, విజయవాడ. అదేవిధంగా ఈ విషయాల్లో అవగాహన కల్పించినటువంటి గుంటూరు మజ్లిసుల్ ఉలమా వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జజాకుముల్లాహు ఖైరా. రెండో విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, మనకి ఈరోజు రేపు రెండు రోజులే ఉంది. అంటే శుక్రవారం మనం ఎక్కడికి వెళ్ళలేం, తిరగలేం. నిన్న ఒక వంద కిలోమీటర్లు ప్రయాణం చేసి మన ముస్లిం సోదరులకు మసీదులకు వెళ్ళి మరీ తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మీ బాధ్యత ఏమిటి అంటే ఈ విషయాలు మీరు రాసుకోండి. ఈ బిల్లు పాస్ అయితే ఏంటి ప్రమాదం రాసుకొని మన వాళ్ళ వరకు తెలియజేయండి. జజాకుముల్లాహు ఖైరా. ఒక విషయం మర్చిపోయాను, అక్టోబర్ ఐదో తారీఖు మళ్ళీ ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది ఇన్షాల్లా. ఆ గ్రూప్లో నేను కూడా ఉన్నాను ఇన్షాల్లా. మీలో ఎవరైనా మాతో ఈ గ్రూప్లో రావాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన ముఫ్తీ ముదస్సరి గారి నంబర్, అలాగే అర్షద్ భాయ్ నంబర్ కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇప్పుడు ఏదైతే మన వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఒక కొత్త బిల్లు ప్రవేశపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందో అది గనక పాస్ అయితే దాని యొక్క నష్టాలు ఏంటన్నది ఇక్కడ ధార్మిక పండితులు మజ్లిసుల్ ఉలమా గుంటూరు వాళ్ళు పూర్తిగా వివరంగా రాశారు. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుని మనం అంగీకరించకూడదు. కారణాలు ఏంటి? పాయింట్ నెంబర్ వన్, మొదటిది, ఇప్పటి వరకు సెంట్రల్ లేదా ప్రొవిన్షియల్ వక్ఫ్ బోర్డులో ముస్లింలు మాత్రమే కేంద్ర పదవులు కలిగి ఉన్నారు. అంటే వక్ఫ్ బోర్డులో ఎవరైతే ఇప్పుడు దాకా పదవులు కలిగి ఉన్నారో వాళ్ళు ఎవరు ఉన్నారంటే ముస్లింలే ఉన్నారు మీ సార్, ఇంకెవరు లేరు. కానీ ఈ బిల్లు కనుక పాస్ అవుతే బయట అంటే ముస్లింలు కాని వాళ్ళని కూడా ఇందులో చేరుస్తారు. ఇది మొదటి నష్టం. రెండోది ఏంటంటే వక్ఫ్ ఆస్తిని ఎలా ఉపయోగించాలో ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇప్పుడు ఆస్తులు ముస్లింలకి వీళ్ళు తీర్మానాలు చేస్తారన్నమాట. ఎలా ఉపయోగించాలో ప్రభుత్వం నిర్ణయిస్తుంది. వక్ఫ్ బోర్డుకి అధికారం ఉండదు. మూడోది, రిజిస్టర్ చేయని వక్ఫ్ ఆస్తి వక్ఫ్గా గుర్తించబడదు. కాబట్టి పెద్ద సంఖ్యలో మసీదులతో సహా అనేక వక్ఫ్ ఆస్తులు వక్ఫ్ నుండి బయటకు వస్తాయి, ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. అలాగే నాలుగోది, ఎవరైనా వక్ఫ్ ఆస్తిని ఇరవై సంవత్సరాలుగా కబ్జా చేసినట్లయితే ఆ భూమి అతనికే చెందుతుంది. ఐదోది, ఒక భూమి వక్ఫ్లో ఉందా లేదా అనే విషయంలో వివాదం ఉన్నట్లయితే దానికి చీఫ్ జస్టిస్ అధికారం, అంటే చీఫ్ జస్టిస్ చెప్పనవసరం, కలెక్టరే చెప్పేస్తారనమాట. దాని గురించి ఏంటంటే దీని యొక్క అవగాహన ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. వక్ఫ్ భూమి అనేది అల్లా యొక్క సొత్తు కాబట్టి దాన్ని రక్షించడం ముస్లింలందరికీ తమ యొక్క బాధ్యత. ఇచ్చట ఏదైతే క్యూఆర్ కోడ్ని ఇచ్చారో దాన్ని స్కాన్ చేసి జీమెయిల్ ద్వారా జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుని అంగీకరించబోమని మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇది గుంటూరు ఉలమాలు, మజ్లిసుల్ ఉలమా వాళ్ళు వీళ్ళు వివరంగా రాసి ఇచ్చారు. దాని గురించి ఏంటంటే నేను ఇప్పుడు దాకా అల్హమ్దులిల్లాహ్ వరదాలపాలెం వెళ్ళిన మిత్రం, మొయ్యూరు వెళ్ళిన మిత్రం అల్హమ్దులిల్లాహ్. ఆ తర్వాత అత్తిల్లో మన మన హసన్ గారు ఉన్నారు కదా, ఆయనకి ఇచ్చాను. తర్వాత భీమవరం ముజాహిద్కి ఇచ్చాను అల్లాదాలా, వచ్చేటప్పుడు ర్యాలీలో ఇచ్చాను అల్లాదాలా, కొన్ని పేపర్లు తీసుకొచ్చాను అల్హమ్దుల్లా. ఈ మీరు కూడా కొద్ది బాధ్యతగా జుమ్మాలో మీ వంతుగా మన వాళ్ళకి అవగాహన కల్పించి అల్హమ్దుల్లా మెయిల్ ద్వారా మీరు కనుక చేస్తే చాలా లాభం అవుతుంది.
అస్సలం అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. స్కానర్ ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తున్నారు. అక్కడ మనం గూగుల్లోకి వెళ్ళి ఆ గూగుల్లో పక్కన కెమెరా సింబల్ కనబడుతుంది, స్కానర్ సింబల్. దాన్ని టచ్ చేస్తే అక్కడ మధ్యలో ఇంగ్లీష్ అక్షరాలు వస్తాయి. అది మెయిల్లోకి తీసుకెళ్తుంది, All India Muslim Personal Law Board అనేటువంటి దాంట్లో. ఇక్కడ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అని చేంజ్ చేసుకుంటే మనం అక్కడ మొత్తం అన్నీ వచ్చేస్తాయి. మనం మళ్ళీ కొత్తగా ఏం పెట్టనవసరంలా. ఆ పైన బాణం గుర్తుంటుంది, నేను పెడతాను ఇప్పుడు వేలు చూడండి, ఆ పైన గుర్తు అది ఆ పైన గుర్తుంది కదా, దాన్ని టచ్ చేస్తే సరిపోద్ది. మన అదే అది దాన్ని టచ్ చేస్తే సరిపోద్ది.